హాయ్ అండి, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. అయాన్ కిచెన్కి స్వాగతం. ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లలు ఈరోజు చెరువు చేప తీసుకొచ్చారండి. పిల్లలు రెండు రోజులు బట్టి చేప చేప అంటున్నారు. ఫ్రెష్గాని చెరువు చేప తీసుకొచ్చారు. ఈరోజు కోయించుకొని తీసుకొచ్చేసారులేండి, ఇక్కడ రావట్లేదని. ఫ్రెష్గా శుభ్రంగాని ఉప్పు నిమ్మకాయ అంతా వేసి శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నానండి. చెరువు చేప అండి, ముక్కలు ఎంత తాజాగా ఉన్నాయి చూడండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. కేజీన్నర ముక్కలండి. ఇదిగండి ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. మా పిల్లలతో అవ్వట్లేదండి, అందుకే కోయించుకొని తీసుకొచ్చేసారండి. ఇదిగో ముక్కలండి. ఈరోజు నైటు ఈ చేపల కూర వండుతున్నాను. రేపు మధ్యాహ్నం లంచ్ టైంకి పన్నెండు గంటలకి మూత తీసి చూస్తే అండి, అబ్బా ఎంత బాగుంటుందండి. అప్పుడు రుచి టేస్టీ అన్నీ బాగుంటాయండి. ఈ రోజే వండుకొని ఈ రోజు తింటే టేస్టీ ఉండదండి, రేపటి తింటే చాలా బాగుంటుందండి. చేపల కూర ఏదైనా సరే నైట్నే వండుకొని రేపు మధ్యాహ్నం తింటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఈ రెసిపీ తయారు చేస్తున్నానండి ఈరోజు. దీక్ష పెట్టారండి, వేడెక్కింది, ఆయిల్ పోస్తున్నాను. చేపల పులుసులో కొంచెం ఆయిల్ ఎక్కువ పోస్తే బాగుంటుందండి, తగ్గించేయకూడదు. మెంతులు వేస్తున్నానండి కొద్దిగా, కరివేపాకు అండి, కరివేపాకు కొంచెం వేసుకోవాలండి పులుసులో, బాగుంటుంది. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలండి. కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి, ముక్కలు మెత్తపడతాయని. బాగా ఇదంతా ఎర్రగా అయిపోయి దగ్గరగా పేస్ట్లా అయిపోవాలండి ఆనియన్, అప్పుడు కర్రీ బాగుంటుందండి. పచ్చి వాసన పోయే వరకు వేగనివ్వాలి. సన్నంగా కోసుకుని పెట్టుకున్నానండి ముక్కలు చాకుతోని.
ఇది ఏగేలోగా కొద్దిగా మసాలా దంచుకుంటానండి. దంచుకుని వేసుకుంటే కూర బాగుంటుంది కదండి. అల్లం అండి, వెల్లుల్లిపాయలు రెండు దంచుకొని ఇందులో వేసుకుందామని. అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే అగడబగడా బాగుంటుంది కదండి. అందుకని మే మేము ముందండి ఈ ధనియాలు, జీలకర్రలు, గసగసాలు ఇవన్నీ నూరుకొని అలా పెట్టుకొని వేసుకునేవాళ్ళం. ఇప్పుడు కరెంట్లో అవి ఉంటలేదు, పిల్లలతో అవ్వట్లేదని ధనియా, జీరా, గరం మసాలా పౌడర్లన్నీ మిక్సీలు చేసి పక్కన పెట్టుకుంటున్నామండి. కూరల్లో వేసుకుంటున్నాం. ఒక్కోసారి శనగల మీద కూడా నూరి వేసుకుంటామండి, బాగుంటుందండి. ఈరోజు ఇలా దంచి వేద్దామని అనుకుంటున్నాను. ఎప్పుడు అప్పటికప్పుడు దంచుకొని మసాలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. అందుకని నేను దంచుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నానండి. ఇది దంచుకొని అప్పటికప్పుడు వేసుకుంటే పచ్చి మసాలా చాలా బాగుంటుందండి. ఒకసారి అవ్వకపోతే మనం ఏం చేసి నూరుకొని పెట్టుకొని, చుట్టాలు బంధువులు వచ్చారనుకోండి, అప్పటికప్పుడు అవ్వట్లేదు, మసాలా నూరిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాం. ఆ చుట్టాలు వచ్చినప్పుడు అలా వేసుకుంటున్నాం. మామూలుగా అయితే ఇలా వేసుకుంటున్నాం అండి. అలా ఇలా రెండు చేస్తామండి. కానీ ఇలా వేసుకుంటేనే బాగుంటుందండి. ఈ మసాలా వేసుకుంటే రెసిపీ చాలా బాగుంటుంది కదండి. అయిపోయిందండి, అయిపోయింది. చూసారా, ఇలా దంచుకోవాలి. బొత్తిగా పేస్ట్ కాకుండా కానీ ఇలా దంచుకోవాలండి. ఇలా ఇలా అయితే కర్రీ చాలా బాగుంటుంది. చూసారా, చూడండి మసాలా అయిపోయిందండి. చూసారుగా, ఇది అయిపోయింది. ఈ ఉల్లిపాయలు నలుగుతున్నాయి కొంచెం. ఇదిగోండి అయిపోయి వచ్చేసింది. ఇది కూడా అని ఐదు నిమిషాలు పట్టిందండి ఉల్లిపాయ ఆనియన్ వేగే వరకు. కొంచెం మనం కొంచెం మెత్తగా వేగాలి కదండి, టైం పడుతుంది. అయిపోయిందండి. ఇంకే మసాలా వేసుకుంటాను. ఇదండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. కచ్చా పచ్చాగా దంపుకోవాలండి, బాగా పేస్ట్లో అవ్వకూడదు. ఇదిగోండి రెండు స్పూన్లు వేసుకున్నానండి. ఇదిగోండి మనం ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. కమ్మటి వాసన వస్తుందండి. ఉల్లిపాయ ముక్కలకి మసాలాకి చాలా స్మెల్ వస్తుంది. చూడండి వేగిపోయింది చక్కగా మంచిగా అండి. చూసారా ఎంత బాగా వేగిందో. ఇలా వేగాలండి, చాలా బాగుంటుంది పులుసు. చూసారా, టమాటా ముక్కలు కోసుకొని అందులో వేసుకోవాలండి పులుసు కోసం. ఈ మధ్యది తీసి పడేయాలండి, బాగోదు.
ఎందుకంటే టమాటా ముక్కలు వేసుకుందాం. పచ్చి వాసన పోయే వరకు కొంచెం వేయించుకోవాలండి. చాలా గుమగుమలాడుతుందండి, స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. ఉల్లిపాయ ఎంత వేగితే అంత బాగుంటుందండి. ముందుగానే ఆనియన్లో ఉప్పు వేసాను కదా, అలాగే కొంచెం వేస్తున్నానండి. మనం చూసి టేస్ట్ చూసి వేసుకోవచ్చు. కొద్దిగా వేసాను. పసుపు వేస్తున్నానండి. చూడండి చక్కగా తేలుతుంది. పసుపు వేసానండి. అలాగే కొంచెం కారం వేస్తున్నాను. వచ్చండి ఆయిల్ తేలుతుంది చూసారా, ఇలా రావాలండి. జీరా పౌడర్ వేస్తున్నానండి. ప్రతి ఒక్క దాంట్లో మన జీరా, ధనియా, గరం మసాలా, ఏ చేప కూరలైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. కొద్దిగా వాటర్ పోసుకుంటున్నానండి. ఈ ముక్కలు కొంచెం ఈ వాటర్లో కొంచెం మగ్గాలి. ప్లేట్ వేస్తున్నానండి, కొద్దిగా మగ్గాలి. ఈ టమాటా ముక్కలు కొంచెం వాటర్ వేస్తాను కదండి, మగ్గిన తర్వాత చింతపండు పులుసు అందులో వేస్తానండి. బాగుంటుంది. చూసారా, ఆయిల్ చక్కగా తేలింది. ఇలా తేలితే మనకి కర్రీ అయిపోయినట్టండి. నూట పాతిక గ్రామ్ చింతపండు అండి, శుభ్రంగా కడిగేసుకొని రెండు సార్లు మా శుభ్రంగా పిసికేసి ఇందులో పోస్తున్నానండి. ఇదిగోండి, చింతపండు రసం ఎంతైతే పోసుకున్నామో వాటర్ కూడా అంతే పోసుకోవాలండి. ఇదిగో వాటర్ పోస్తున్నానండి. ఇదిగోండి, బా గుమ్మగుమ్మలాడిపోతుంది చెరువు చేప పులుసు, చాలా బాగుందండి. మూత వేసుకుంటున్నానండి.
పులుసు మరిగిపోయిందండి. చూసారా ఆయిల్ ఎంత చక్కగా తేలిందో. ఆయిల్ చూడేసి సపరేట్ అయిపోయింది చూసారా ఎంత బాగుందో చూడండి. ఇలా సపరేట్ అవుతే అయిపోయినట్టండి. చేప ముక్కలు వేసుకుంటున్నానండి. పులుసు మరిగిపోయింది. ఎప్పుడు ఎడల్పు గిన్నె పెట్టుకోవాలండి చేప ముక్కలు వేసుకున్నప్పుడు, వండుకున్నప్పుడు. ఎడల్పు అయితే కొంచెం కూర బాగుంటుందండి. ఇది ఏమనుకుంటున్నారు, మామిడికాయ తురుమండి. చూసారా, ఇలా తురుముకొని మామిడికాయ ఇందులో వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి తురుము, ఇదిగోండి మామిడికాయ తురుమండి. నా స్వామి రంగా, ఇది వేస్తే టేస్టీ మారిపోతుంది, చాలా బాగుంటుందండి ఇది. ఎందుకంటే మనం భోజనం చేసినప్పుడు ఒక్కొక్క పలుకు తగులుతుంటే అబ్బా కమ్మదనం, రుచి, టేస్టీ ఎంత బాగుంటుందో చూసారా. పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. చూసారా ఎలా వేసుకోవాలి చూసారా, తురుము ఎంత బాగుందో. తురుము వేసుకుంటే అండి చాలా బాగుంటుంది. మనం అన్న అది చూసారా, మనం అన్నం భోజనం చేసేటప్పుడు ఈ పులుసు వేసుకుని తింటుంటే ఈ తురుము కూడా మన పళ్ళకి తగిలి, చూడండి ఎంత ఆయిల్ చక్కగా తేలుకుందో, రెసిపీ ఎంత బాగుందో చూసారా. అలాగే కమ్మదనం, టేస్టీ చాలా రుచిగా ఉంటుంది. గరం మసాలా వేసుకుంటున్నానండి. పులుపు ఇష్టపడే వాళ్ళు అయితే చేసుకుని తినండి. ఏంటంటే కారం, ఉప్పులు, మసాలాలు మీరు కూడా కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నాకు సరిపోయిందండి, ఇలా వేసాను. ఇదిగో గరం మసాలా పౌడర్ వేస్తున్నానండి. కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. అబ్బాబ్బా ఏ స్మెల్ వచ్చేస్తుందండి కూర. నేను తినకపోయినా నేను తినేలాగే ఉందండి, అంత బాగుందండి. చాలా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, సేమ్ ఇలాగే చేసుకోండి. కామెంట్ పెట్టండి మీరు. కొద్దిగా ఉడకాలండి. కొత్తులాడుతుంది చూసారా కూర, చూసారా ఎంత బాగుందో. మనం స్పూన్ వేయకూడదండి, ముక్కలు చిదిగిపోతాయి. ఒక ఐదు నిమిషాలండి అయిపోయినట్టే కూర అయిపోయి వచ్చేసింది దగ్గర. chepala pulusu రెడీ అయిపోయిందండి. మూత తీస్తున్నాను. వేడిగా ఉందండి, చాలా వేడిగా ఉంది. ఇదిగోండి రెడీ అయిపోయింది కూర. ఈ నైట్ని వండేసి రేపు మధ్యాహ్నం లంచ్ టైంకి మీకు చూపిస్తానండి కూర. ఈ నైట్ అంతా ఉంచండి, రేపు మధ్యాహ్నానికి లంచ్ టైంకి తింటే చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా పెరుగుతుంది. అందువలన ఈ రెడీ అయిపోయిందండి కూర. కొద్ది కొత్తిమీర జల్లుతున్నానండి కొద్దిగా.
అయిపోయిందండి. అబ్బాబ్బా, వాసన భరించలేకపోతున్నా నేను, తినకపోయినా అండి. చాలా స్మెల్ చాలా బాగుందండి ఈ రెసిపీ. మూత వేసేస్తున్నా అండి. అయిపోయిందండి. స్టవ్ కూడా కట్టేసానండి. బాయ్ అండి. రేపు మధ్యాహ్నం లంచ్ టైంకి మీకు కలుస్తానండి. బాయ్ బాయ్ అండి. హాయ్ అండి, అస్సలం వాలేకుమ్. అయాన్ కిచెన్కి స్వాగతం. అయాన్ కిచెన్కి వచ్చేసానండి. రాత్రి ఏడున్నరకి నైట్ని చెరువు చేప పులుసు పెట్టాం కదండి, అది వండేసి రాత్రిని ఉంచేసి నైట్ అంతా ఉండిపోవాలండి. అలా ఉంచేయాలి. నైట్ అంతా ఉంచేసిన తర్వాత మరుసటి రోజు మనం భోజనాల టయానికి మనం ఆ కూర తీసి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు వండుకుని తింటే టేస్టీ కొంచెం తక్కువ ఉంటుంది. అలాగని కాదు, అలాగే బాగుంటుంది అనుకోండి. మరుసటి రోజు తింటే ఇంకా బాగుంటుందండి. చెరువు చేప పులుసు అండి. ఇక మీకు చూపిద్దామని ఈరోజు ఉదయాన్నే పన్నెండున్నర టైము వచ్చాను. చూపిస్తాను చూడండి. ఇదిగోండి, చూసారా ఎంత బాగుందో. నైట్ అంతా ఉండిపోయింది కదండి. చాలా మేగళ్ళలాగా ఇదంతా నీ పులుసు చక్కగా తేలుకొని, ఇదిగో ఆయిల్ కూడా తేలుకుంది. చాలా చాలా బాగుందండి. ప్లేట్ తీసి చూపిస్తుంటేనే నాకు ముక్కుకి స్మెల్ వచ్చేస్తుంది, అంత బాగుందండి. తింటే ఇంకా చాలా బాగుంటుంది అనుకోండి. చూడండి ఈ రెసిపీ చూసారా ఎంత బాగుందో. ఆవకాయ పచ్చడి ఓట్లా ఉందండి. చాలా కమ్మదనం, చాలా టేస్టీ, చాలా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. నేను చేసిన విధానంగా మీరు కూడా చెయ్యండి, చాలా బాగుంటుంది ఈ రెసిపీ. చూసారా ముక్కలు, చాలా ముక్కలు కదండి, లోపలికి వెళ్ళిపోయినాయి.
ఈ రెసిపీ చాలా చాలా బాగుందండి. చాలా గ్రేవీతో దిగింది, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీరు కూడా వండి కామెంట్ బాక్స్లో పెట్టండి. ఏదన్నా డౌట్లు అయితే అడగండి, పర్వాలేదు. మీరు ఏం కావాలన్నా అడిగితే నేను అన్ని కామెంట్లో పెడుతుంటానండి. మీరు కూడా కామెంట్ పెట్టండి, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. సర్ప్రైజ్ చేయడం మాత్రం మర్చిపోకండి, అస్సలు మర్చిపోవద్దు. మీరు అందరు చూస్తేనే కదా నాకు ఆనందంగా ఉంటుంది. మీరు అందరు చూడాలి, తప్పనిసరిగా చూడాలమ్మా. చూస్తేనే కదా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. నేను కూడా చాలా కష్టపడుతున్నాను కదా. నమస్తే అండి, ఉంటానమ్మా, బాయ్.